తమ ప్రభుత్వ కాలంలో రైతులకు లక్ష కోట్లకు పైగా ఇచ్చామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని రైతు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా తమ ప్రభుత్వం ఫ్రీ కరెంట్ ఇచ్చి, రైతు బీమా ఇచ్చి తమ ప్రభుత్వమే ఆదుకుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినందుకు హామీలను నెరవేర్చాలని, మసిపూసి మారేడుకాయ అనకూడదు అన్నారు.
వచ్చిండు. రైతులే ఆత్మసాక్షిగా అడగండి. రాజకీయ కోణంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు కాదు, నిజంగా మీరు గ్రామాల్లో పోయి రైతులు అడగండి, అడవిలో పోయి దున్నుతుంటే దున్నే రైతులు అడగండి, మా అక్క నాటేస్తుంటే నాటేసి మా అక్కని అడగండి, ఆనాటికి ఈనాటికి ఏం భేదం ఉంది రైతులకు అని చెప్పి. రైతులకు మేము పది సంవత్సరాల్లో లక్ష కోట్లకు పైగా రుణాలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఎన్నో రకాలుగా లక్ష కోట్లకు పైగా రైతులకు ఇచ్చినాం మేము. ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా రైతులకు ఈ రకంగా పెట్టుబడి ఇచ్చి కొనుగోలు చేసి ఫ్రీ కరెంట్ ఇచ్చి ఇన్ని రకాల వసతులు ఎక్కడ లేదు. మరి మేము ఇన్ని చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకన్నా మీ మీకు ఓటేసి ప్రభుత్వం మీ పరిపాలించడానికి అవకాశం ఇచ్చారు. మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని హామీలు నెరవేరిస్తే ప్రజలు మీ మాట వింటారు. కానీ హామీలు నెరవేర్చకుండా షరతులు పెట్టి మొత్తం అయిపోయినాయి, రుణమాఫీ జరిగిపోయింది, వీళ్ళంతా రుణమాఫీ అయిన వాళ్ళు కాదు, పుట్టిన టీఆర్ఎస్ వాళ్ళు పుట్టిన కొట్లాడుతున్నారు అని రాజకీయ కోణం పూసి మసిపూసి మారేడుకాయ చేస్తే రైతులు అంటాడు ఊరుకోడు. రైతులకు ఆగ్రహం వచ్చిందంటే ఎవరు చేత కాదు వాళ్ళు పట్టుకోవడం, ఇక ఎవరు వాళ్ళ ఎవరి తరం కాదు. మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చారు, లేదంటే రుణమాఫీ అయింది అంటున్నారు కదా, ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లో ఈ జిల్లాలో రుణమాఫీ కాని వాళ్ళని రమ్మని చెప్పి ఒకరోజు పిలిపివ్వండి. వచ్చిన రుణమాఫీ కాని వాళ్ళతో తొమ్మిది తారీఖు పోయి తొమ్మిది నెలలు అయింది, తొమ్మిది నెలలు పోయి మరి ఎన్ని నెలలు అయితే చూసుకుందాం. అది వచ్చేంత వరకు మేము రైతుల పక్షాన పోరాటం చేస్తాం. అవి అమలయ్యేంత వరకు మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మీడియా మిత్రులకు, మిగతా అధికారులకు అందరికీ
జై తెలంగాణ! జై.